వచ్చేటప్పుడు దేవాలయాలు ఎందుకు మూసేస్తారు అంటే, అక్కడ ఉండేటటువంటి ఆ అర్చక స్వామి లేదా పురోహితుడు లేదా ఆ గురువు లేదా ఆ పండితుడు, ఆ సాధకుడు ఆ సమయంలో తను అనంతమైనటువంటి ఆ శక్తి ప్రసరించేటటువంటి కాలంలో జపం చేస్తారు, వారి యొక్క అనుష్ఠానాన్ని పెంచుకుంటారు. మనము మిగతా రోజులలో ఏదైనా పూజ, జపం, సాధన, హోమం, తర్పణం, అభిషేకం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, గ్రహణ కాలంలో చేసేటటువంటి ఆ యొక్క జపం, సాధన, హోమం, అభిషేకం, జపం దానికి 100 రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అందుకోసం ఇది అసలైనటువంటి నియమం. అందుకోసం ఆ యొక్క దేవాలయ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ఆశీర్వాదం చేసేటటువంటి పండితులందరూ కూడా వారి యొక్క పీఠంలో లేదా గృహంలో ప్రత్యేకమైన ప్రదేశంలో కూర్చొని సాధన చేసుకొని వారి శక్తిని పెంచుకొని వచ్చేటటువంటి దేవాలయానికి, క్షేత్రానికి, మఠానికి, పీఠానికి వచ్చేటటువంటి భక్తులకు వారి యొక్క ఆశీర్వాద బలాన్ని వారికి ఇచ్చి వారిని భక్తులను మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా మార్చడం కోసమే ఈ యొక్క గ్రహణ కాలంలో దేవాలయాలు, దేవతా మందిరాలు కూడా మూసివేస్తారు. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి ఆ అర్చక స్వామి, ఆ గురువు, ఆ పండితుడు శక్తిని సముపార్జన చేసుకుంటేనే వచ్చేటటువంటి భక్తులకు తన ఆశీర్వాదం చేత వారి కష్టాలను పోగొడతారు అనేది మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి అంశం. కానీ దీన్ని మాట్లాడకుండా మైలు పట్టింది, కీడు పట్టింది, దోషం పట్టింది అపశబ్దాలను మాట్లాడుతూ ఉంటారు. దీని పట్ల అవగాహన లేనటువంటి వారు. మనం కూడా కాలం మారింది, ఈ మీడియా ప్రభావం వల్ల ఒక మంచి విషయాన్ని ఒకరి నుండి కొన్ని కోట్ల మందికి వెళ్తూ ఉంది. ఇది మహోన్నతమైనటువంటి పుణ్యకాలం అని చెప్పాలి. ఈ కాలం మనము మంచిని ప్రచారం చేయడానికి, మంచిని చెప్పడానికి, మంచిని బోధించడానికి, ధర్మాన్ని జాగృతం చేయడానికి, మన యొక్క భారతీయ సనాతన ధర్మాన్ని అభివృద్ధి పరచడానికి, రక్షించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ విధమైనటువంటి మాధ్యమాల ద్వారా కానీ భయభ్రాంతులకు గురి చేయడం కానే కాదు. ఇక్కడ ఈ సమయం.